Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసినవారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవయో అధ్యాయమైన ఆత్మ సంయమనం కంటిన్యూ చేద్దాం. సున్నితంగా పనిచేసే యంత్రాలను కుదుపుల నుంచి మనం కాపాడుతూ ఉండాలి. ఓ విలువైన టెలివిజన్ సెట్ మీద మీరు పిడిగుద్దులు కురిపించరు. ఓ చేతి గడియారాన్ని గోడకేసి కొడుతూ ఉండరు. మన వద్ద అత్యంత సమర్థవంతంగా పనిచేసే ఓ రేడియో యంత్రం ఉంది. అదే మన మెదడు. దీన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. తీవ్రమైన కుదుపులు తగలకుండా కాపాడుకుంటూ ఉండాలి. మనం ఉద్వేగానికి లోనైనప్పుడు, నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు ఒక విధమైన తరంగాలు మన మెదడులో సృష్టిస్తూ ఉంటాం. అలాంటప్పుడు బయట నుంచి వస్తున్న తరంగాలు మనకు అందవు. కేవలం వృధా ప్రయత్నంతో కాలయాపన మాత్రం జరుగుతుంది. టెలిపతి విద్యను సాధించడానికి మనం మొట్టమొదటిసారిగా ప్రయత్నిస్తున్నప్పుడు గొప్ప ఫలితమేది మనకు కనిపించదు. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా ఉండడం ఎలాగో నేర్చుకుందాం. మనము ఆలోచిస్తున్నప్పుడల్లా మన మెదడులో విద్యుత్తు తయారవుతూ ఉంటుంది. బలమైన ప్రేరణ ఏదీ లేకుండా ప్రశాంతంగా మన ఆలోచన సాగినప్పుడు పుట్టే విద్యుత్తు ఒక విధమైన అనుకంపన వేగంతో తరంగాలతో హెచ్చుతగ్గులు లేకుండా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక శిఖర కెరటం ఎత్తు ఎక్కువైతే ఆ అలజడి కారణం మరేదో ఆలోచన సాఫీగా సాగే మన ఆలోచనలను భగ్నం చేస్తుంది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం మన మెదళ్ళల్లో సాగే రకరకాల సంకల్పాలు, భయాందోళనలు మన ఏకాగ్రతను భగ్నం చేస్తాయని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం మన ఆలోచన సరళిలోకి భయము, నిరాశలను ఏమాత్రమూ రానివ్వకూడదు. అన్ని వేళల్లోనూ మనం ఆత్మ సంయమనాన్ని పొంది ఉండాలి. ప్రశాంతంగా ఉండడాన్ని అలవాటు చేసుకోవాలి. బట్టల్ని వాషింగ్ మెషిన్లో నుంచి తీసి బయట ఆరేయాలని అనుకుంటున్న సమయంలో చేతుల నిండా నీళ్లు ఒడ్డుతున్న బట్టలు ఉన్నప్పుడు టెలిఫోన్ మోగితే మనకు చిరాకు పుట్టుకురావడం సహజమే. చాలా తక్కువ ధరలతో ఒక కానుకతో పాటు వస్తువుల్ని అమ్ముతూ ఉంటే కొందామని హడావిడిగా షాపుకెళితే అప్పటికే అన్ని వస్తువులు అమ్మివేయబడి ఉంటే మనకు ఉద్వేగం రావడం సహజమే. కానీ ఇవన్నీ భౌతిక ప్రపంచానికి మాత్రమే సంబంధించినవని అర్థం చేసుకోండి. శరీరాన్ని వదిలిపెట్టి ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు ఈ వస్తువులు ఏవీ మనకు పనికిరావనే సత్యాన్ని గ్రహించండి. భూమితో మన సంబంధం అంతమయ్యే నాటికి మనం వస్తువుల్ని సూపర్ బజార్లో కొంటున్నామా లేక వీధి చివరిలో కొంటున్నామా అనే విషయానికి ఏ ఉపయోగము ఉండదని తెలుసుకోండి. ఈ మాటను మళ్లీ మళ్లీ చెప్పుకుందాం.
ఇంతవరకు దీనిని మీరు చదివి ఉండకపోతే ఈ జన్మ నుంచి ఇంకొక జన్మలోనికి మనం ఒక్క పైసా డబ్బుల్ని కూడా తీసుకుని వెళ్ళలేం. కానీ మనం నేర్చుకున్న విద్యల అనుభవాల సారం మాత్రం మనతో పాటు వస్తుంది. ఈ జ్ఞానమే మనకు ఇంకొక జన్మ ఎలా ఉండాలో నిర్ణయింపబడే విధానానికి దోహదకారి అవుతుంది. కాబట్టి ఏ జ్ఞానాన్ని మనతో పాటు పట్టుకొని తీసుకొని వెళ్ళగలుగుతామో ఆ జ్ఞానాన్నే ఇప్పుడు సంపాదించుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇప్పటి ప్రజలందరూ డబ్బు పిచ్చి పట్టుకుని వస్తు వ్యామోహం పెట్టుకుని ఉన్నారు. కెనడా, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లాంటి దేశాలు తప్పుగా తాము సంపన్న దేశాలమని అనుకుంటున్నాయి. ఈ దేశాల్లోనే ప్రజలందరూ అప్పులలో మునిగి తేలుతున్నారు ఫైనాన్స్ కంపెనీల నుంచి. ఇదివరకు వడ్డీ వ్యాపారులనే పేరు ఉండేది వీళ్ళకి. ఇప్పుడు మెరిసే క్రోమియం బోర్డులను తగిలించుకున్నారు అంతే. జనాలకందరికీ కొత్త కార్లు కావాలి. అందరూ ఎప్పుడూ పరుగులు పెడుతూనే ఉంటారు. జీవితంలో ముఖ్యమైన వాటి గురించి ఆలోచించే సమయం దొరకనే దొరకదు వీళ్ళకి. అనవసరపు విషయాల వెనుక తిరుగుతూ ఉంటారు. మనకు పనికొచ్చేవి ఏమిటంటే మనము నేర్చుకున్నవే. ఇవే మనతో పాటు వస్తాయి. మనం పోయేటప్పుడు మనతో పాటు తీసుకుపోలేని డబ్బులు, వస్తువులు ఏమైనా ఉంటే ఇలాంటి వస్తువులన్నీ, ఇలాంటి వా వాటన్నిటినీ ఇంకొకళ్ళు దుర్వినియోగం చేయడానికి, విచ్చలవిడిగా ఖర్చు చేయడానికి వదిలిపెట్టేయాల్సి వస్తుంది. అందువల్ల మనతో పాటు తీసుకెళ్లేందుకు పనికి వచ్చే జ్ఞానాన్ని మాత్రమే నేర్చుకుందాం. ప్రశాంతతను పొందటానికి అత్యంత సులభమైన పద్ధతి ఒకే విధమైన పద్ధతి క్రమంతో శ్వాసక్రియను జరపడం. చాలామంది దురదృష్టవశాత్తు గాలిని లోపలికి బలంగా లాక్కుంటూ బయటికి ఊదుతూ శ్వాసక్రియను జరుపుతుంటారు. మెదడుకు ప్రాణవాయువు అందే అవకాశాన్ని ఇవ్వకుండా రొప్పుతూ ఉంటారు. సృష్టిలో గాలి చాలా తక్కువగా ఉన్నట్లు అనుకుంటారో ఏమో, గాలిని వేగంగా మింగుతూ బలంగా కక్కుతూ ఉంటారు. వాళ్ళు పీల్చే గాలి బాగా వేడిగా ఉన్నట్లు ఇలా అది లోపలికి వెళ్ళగానే అలా దాన్ని బయటకు తరిమేయాలని బెంగ పెట్టుకున్నట్లు ఆ పనిని చేస్తూ మళ్ళీ ఇంకొక గుటక వేసేందుకు సిద్ధమవుతుంటారు. మనం గాలిని నెమ్మదిగా గాఢంగా తీసుకోవడం నేర్చుకోవాలి. ఊపిరితిత్తుల్లో ఉన్న పాతగాలిని పూర్తిగా బయటకు పంపించేయాలి. పై పైనే గాలి తీసుకుంటూ ఉంటే ఊపిరితిత్తుల్లో పాడైపోయిన గాలి మిగిలిపోయే ఉంటుంది. ఊపిరితిత్తుల్లో గాలి ఎంత తిరుగుతుందో అంత బాగా మన మెదడు పనిచేస్తూ ఉంటుంది. మన జీవితం ఆక్సిజన్ మీదే ఆధారపడి ఉంటుంది.
ముఖ్యంగా మన మెదడుకి చాలా ఆక్సిజన్ కావాలి. మెదడుకు ఆక్సిజన్ తగ్గిపోతే మనకు అలసిపోయినట్లు అనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది, మన పనుల వేగం తగ్గిపోతుంది, ఆఖరికి ఆలోచించడం కూడా కష్టమవుతుంది. కొన్నిసార్లు తీవ్రమైన తలనొప్పి ప్రారంభం కావచ్చు. అప్పుడు మనం బయటికి వెళ్ళి కాస్త మంచి గాలిని పీల్చుకుంటే ఆ తలనొప్పి తగ్గిపోయి మెదడుకు తగినంత ఆక్సిజన్ తప్పక అందాల్సిందేనని మనకు రుజువవుతుంది. క్రమపద్ధతిలో శ్వాస తీసుకుంటే కలతపడ్డ మనస్సు కుదుట పడుతుంది. మీకు ఎవరిపైనైనా పిచ్చి కోపం వచ్చేసి వాళ్ళను చావగొడదామన్నంత ఉద్రేకంతో ఉన్నారనుకోండి, అట్లాంటప్పుడు అందుకు బదులుగా గాఢంగా ఓసారి శ్వాస తీసుకోండి. ఎంత గాఢంగా తీసుకుంటే అంత మంచిది. తీసుకుని కొన్ని సెకండ్ల వరకు ఆ శ్వాసను బిగబట్టి అటు తరువాత నెమ్మదిగా ఆ గాలిని విశ్వసించండి. ఈ విధంగా గాఢంగా ఊపిరి తీసుకుంటూ కాసేపు లోపల నిలిపి ఉంచుతూ నెమ్మదిగా వదిలిపెట్టే పని కొన్నిసార్లు మీరు చేస్తే మీరు ఎప్పుడూ ఊహించనంత త్వరలోనే ప్రశాంతతను పొందుతారు. వేగంగా గాలిని తీసుకోవడం, వేగంగా వదిలిపెట్టడం మానేయండి. నిదానంగా ఊపిరి తీసుకుంటూ ప్రాణశక్తి మీలోకి వస్తున్నట్లు ఊహించండి. నిజంగా జరిగేది ఇదే. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ పద్ధతిని అభ్యసించి చూడండి. మీ రొమ్మును వీలైనంత లోపలికి తీసుకుని మీ ఊపిరితిత్తుల్లోని గాలిని మొత్తం బయటికి తరిమేసే ప్రయత్నం చేయండి. గాలి కోసం మీ నాలుక బయటకు పంపించేందుకు ప్రయత్నించండి. తరువాత సుమారు పది సెకండ్ల సమయంలో మీ ఊపిరితిత్తులను గాలితో పూర్తిగా నింపుకోండి. మీ రొమ్మును పూర్తిగా వ్యాకోచింపచేసి వీలైనంత అధిక మొత్తంలో మీ ఊపిరితిత్తులు నిండాలి. నిండాక ఇంకొంచెం గాలిని లోపలికి తోసేందుకు ప్రయత్నించండి. లోపలికి తీసుకున్న గాలిని నెమ్మదిగా సుమారు ఏడు సెకండ్ల సమయాన్ని తీసుకుని బయటకు పంపించండి. గాలి పూర్తిగా వెళ్ళిపోవాలి. మీ కండరాలన్నీ లోపలికి కుంచింపచేసి మొత్తం గాలిని బయటకు తోసేయండి. ఈ విధంగా అరడజను సార్లు చేస్తే చాలా మంచిది. మీ ఆందోళనలు, నిరాశ, నిస్పృహలు అన్నీ ఎగిరిపోయి స్వస్థత చేకూరుతుంది, ప్రశాంతత నెలకొంటుంది. మీరు ఏదైనా ఇంటర్వ్యూకు వెళ్ళాలనుకోండి, మీరు ఉద్విగ్నంగా ఉండవచ్చు. ఈ ఇంటర్వ్యూలో విజయాన్ని సాధించడం మీకెంతో అవశ్యం కావచ్చు. ఒక పని చేయండి. కొన్నిసార్లు గాఢంగా శ్వాస తీసుకుని వదిలిపెట్టండి.
నెమ్మదిగా పరిగెత్తుతున్న మీ పల్స్ వేగం తగ్గడం మీరు గమనించవచ్చు. క్షణాల్లో మీకు ప్రశాంతత ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఉప్పొంగుతుంది. విచారం, ఆందోళన మాయమవుతాయి. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు మీ ప్రశాంతతకు, ఆత్మవిశ్వాసానికి ముగ్ధులవ్వక తప్పదు. ప్రయత్నించి చూడండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఇరవయవ అధ్యాయమైన ఆత్మ సంయమనంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.